Hello everyone, ఎప్పుడు ఆనపకాయ ఫ్రైని ఒకేలా కాకుండా ఇంకొంచెం టేస్టీగా చేసేద్దామా? వచ్చేయండి మరి. ముందుగా ఆనపకాయనైతే తీసుకున్నానండి, లేతది. దీన్ని నీట్గా చెక్ తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇంకా మనం ఈ కూరలో కారం అనేది వేయం కాబట్టి ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకొని అందులో ఉప్పు పసుపు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు కలుపుకుని మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదండి ఆనపకాయలోంచి వాటర్ అనేది ఎలా వస్తుందో. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుని తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. చూసారు కదా, ఒకసారి వేళ్లతో నలిపితే ఎంత మెత్తగా అయిందో. ఇలా అయిన తర్వాత మనం ఇంకొక ఐదు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాం. అనగా పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో లాస్ట్ మినిట్లో పాలు వేసుకుని ఒకసారి కలుపుకొని కర్రీ అనేది దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, మీకు కూడా నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి ఇలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thanks for watching.